ప్రేక్షకులకు, రైతులకు నమస్కారం. Welcome to KRK Reddy YouTube channel. జనవరి 20వ తారీఖున కర్ణాటక రాష్ట్రం కోలార్ పూల మార్కెట్ యొక్క వివిధ రకాల పూల టాప్ ధరల గురించి వివరంగా చూసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో 90 నుంచి 100 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో 90 నుంచి 100 రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో 90 నుంచి 110 రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో 80 నుంచి 90 రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో 60 నుంచి 70 రూపాయలు. వైలెట్ చామంతి కిలో 55 నుంచి 70 రూపాయలు. మురాబల్ రోస్ 100 నుంచి 130 రూపాయలు. ఆర్కాసి కిలో 100 నుంచి 120 రూపాయలు. ఎల్లో బంతి కిలో 25 నుంచి 35 రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో 25 నుంచి 36 రూపాయలు. ఐశ్వర్య చామంతి కిలో 90 నుంచి 100 రూపాయలు. ప్రతిరోజు కోలార్ పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.